ఫ్రెండ్స్, ఏపీలో యాభై రెండు మంది విద్యార్థుల పరిస్థితి విషమం, తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను లైక్ చేసుకున్నట్లయితే కనుక మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. యాభై రెండు మంది విద్యార్థుల పరిస్థితి విషమం. వివరాలు చూసినట్లయితే కనుక కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం దగ్గర ఆదివారపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థులందరూ కూడా అస్వస్థతకు గురయ్యారు. వాంతులు విరోచనాలతో మొత్తం యాభై రెండు మంది విద్యార్థులు అనారోగ్యం పాలయ్యారని చెప్తున్నారు. వీరికి వెంటనే వైద్య సిబ్బంది ప్రథమ చికిత్స అందించారు. ఇందులో ఎనిమిది మంది విద్యార్థులకు విరోచనాలు వాంతులు ఎక్కువ కావడంతో రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి అయితే తరలించారని చెప్తున్నారు. ప్రస్తుతం వారి పరిస్థితి అయితే బాగానే ఉందని అయితే అంటూ ఉన్నారు. వారి పరిస్థితి మెరుగ్గా ఉన్నట్లు వైద్యాధికారులు అయితే చెప్తున్నారు. అయితే విద్యార్థులకు అందిస్తున్న వైద్య సేవలను జిల్లా వైద్యాధికారులు అలాగే రెవెన్యూ అధికారులు కూడా పర్యవేక్షించారు. రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ ఆసుపత్రికి వెళ్లి విద్యార్థులను అయితే కనుక పరామర్శించారంటున్నారు. అసలు ఎందుకు ఏంటి కారణం అని చూస్తే ఫుడ్ పాయిజన్ వల్ల అయితే కనుక ఎంతమంది విద్యార్థులకు అస్వస్థత అయితే కనుక గురయ్యారని చెప్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఫుడ్ పాయిజన్ వల్ల యాభై రెండు మంది విద్యార్థులకు అయితే కనుక అనారోగ్యం పాలవడం జరిగింది. ముఖ్యంగా అందులో ఎనిమిది మందికి పరిస్థితి ఇబ్బందిగా ఉండడంతో వెంటనే వారిని మెరుగైన వైద్య సేవ కోసం అయితే కనుక రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది.